Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆరోగ్యానికి ఔషధం, రుచిలో అమోఘమైన allam tea ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఈ allam tea కోసం ముందుగా ఒక ఇంచి అల్లం ముక్క, తర్వాత రెండు యాలకులను తీసేసి బాగా దంచుకోవాలండి. తర్వాత స్టవ్ మీద గిన్నెలో ఇక్కడ నేను ఈ కప్పుతోటి తీసుకుంటున్నాను, వన్ టీ కప్పు వాటర్ని తీసుకుంటున్నాను. తర్వాత దీంట్లో మనం దంచుకున్న అల్లం ఇలాచీని వేసేసుకుందాము. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ tea పౌడర్ను కూడా వేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఇది ఒకసారి ఈ విధంగా మరిగిన తర్వాత దీంట్లోనే మనం షుగర్ కూడా యాడ్ చేసేద్దాము. ఇక్కడ షుగర్ కూడా నేను ఒక త్రీ స్పూన్స్ వేసేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ మీరు యాడ్ చేసుకోండి. షుగర్ దీంట్లో మరగడం వల్ల టేస్ట్ అనేది బాగా బ్యాలెన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఈ గ్లాస్తో వన్ గ్లాస్ అంటే రెండు టీ కప్పుల పాలను అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఈ విధంగా బాగా మరగనివ్వాలి. tea అనేది ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మరగనివ్వాలి బాగా. మనకి చూడండి, tea అనేది మంచి ఫ్లేవర్ తోటి మంచి కలర్ తోటి ఎంతో బాగుంటుంది కదా. అదే కాక ఈ జగ్గు దగ్గు జలుబు తర్వాత గొంతు నొప్పి ఉన్న వాళ్ళకి వెమ్మటే రిలీఫ్ ఇస్తుందండి ఈ allam tea అనేది. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, ఇక్కడ మనకి పూర్తిగా మనకి బాగా మరిగిపోయాయి. ఇంకా వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి ఫిల్టర్ చేసేసుకుందాము. ఎంత బాగా వచ్చిందో కదా కలర్ చూడండి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకున్నాము. అంతే అండి. ఇక టీ కప్స్లోకి సర్వ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ, ఆరోగ్యానికి మేలు చేసే allam tea అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe to our.